హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఈ బ్లౌజ్ వచ్చేసి కటింగ్ వీడియో అయితే మనం అప్లోడ్ చేసాం కదా మన ఛానల్లో. ఈరోజు వచ్చి స్టిచ్చింగ్ అనేది చూద్దాం మనం. చూస్తున్నారు కదా, బకరం క్లాత్ నేను గమ్ము పెట్టి అంటించేసుకుని ఇట్లా ఎలా మనకి డ్రాయింగ్ ఎలా అయితే గీసుకున్నామో అలా ఒక పావు ఇంచు ఖర్చులో ఒక స్టిచ్ అనేది మనం నెక్కి ఎలా కట్ చేసుకున్నామో అలా నెక్ అనేది మనం స్టిచ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పావు ఇంచు గ్యాప్లో మనం వేసేసుకుని నీట్గా పిన్స్ అన్నీ తీసేసి కట్ చేసేసుకోవాలి. నీట్గా కట్ చేసుకుని చిన్న టక్స్ అనేది పెట్టేసుకుంటే మనకి నెక్ అనేది ఈజీగా తిరుగుతుంది. చూసారు కదా, చిన్న చిన్న టక్స్ అనేది పెట్టేసుకోవాలి. చిన్న టక్స్ పెట్టుకుని ఇట్లా తిరగ తిప్పేసుకుని ఐరన్ అన్నా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేదా పైన ఒక టాప్ స్టిచ్ అన్నా వేసేసుకోవచ్చు. నేనైతే పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. దీనికి నీట్గా ఇట్లా చిన్నది ఏదన్నా చిన్న స్క్రూ డ్రైవర్ కానీ పెన్ను కానీ ఉంటే దాంతో ఇట్లా తిరగ తిప్పేసుకున్నాము మనకి నీట్గా వచ్చేస్తుంది నెక్ అనేది. చిన్నగా చూస్తున్నారు కదా, ఇట్లా నెక్ అనేది తిప్పేసుకుంటే మనకి నీట్గా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం స్టిచ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ నెక్ అనేది అయితే నీట్గా ఎట్లా వచ్చేసిందో. దీన్ని ఐరన్ అయినా చేసుకోవచ్చు, లేదా టాప్ స్టిచ్ అన్న వేసుకుంటే సరిపోతుంది. నీట్గా క్లాత్ అనేది సరి చేసేసుకుని లూజ్ అనేది రాకుండా నేనైతే పైన ఒక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూసారు కదా, పైన నీట్గా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. టాప్ స్టిచ్ చేసుకున్నాక మనం వచ్చేసి పైన మిగతా లైనింగ్ని కూడా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ చూడండి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది, మన షేప్ అయితే వచ్చేసింది చూడండి నెక్ షేపు. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకుందాం. మొత్తం స్టిచ్ అనేది పావు ఇంచులో స్టిచ్చింగ్ అనేది వేసేసుకుందాం. క్లాత్ సరి చేసుకుంటూ మనం లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకుందాం. వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి మనం మిడిల్లో కటింగ్ చేసుకుందాం. నేను నెక్ కట్ చేసుకోలేదు కదా బ్యాక్ పార్ట్ బ్యాక్ హుక్స్ కోసమని ఇప్పుడు కట్ చేసుకున్నాను. నేను వచ్చేసి హుక్స్ దగ్గర పొట్లీ బటన్స్ అనేది పెడదామని చెప్పి నేను పొట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. పొట్లీ బటన్స్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో నేను ముందు వీడియోలో కూడా నేను చెప్పాను ఫ్రెండ్. ఇట్లా నీట్గా మనం పొట్లీ బటన్స్ అనేది రెడీ చేసుకుంటే నేను ఉక్స్ పట్టీ దగ్గర నేను పొట్లి బటన్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను చూడండి. నీట్గా ఒక్కొక్కటి పెట్టుకుని నేను నార్మల్ పాదంతోనే పొట్లి బటన్స్ అనేది స్టిచ్ చేశాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం కాజా పట్టి ఉక్స్ పట్టీ కోసం క్లాత్ అనేది పెట్టేసుకుని పైన కూడా ఒకటి స్టిచ్ అనేది వేసేసుకుందాం. వేసుకుని మనం నార్మల్గా ఉక్స్ పట్టీకి ఎట్లా స్టిచ్ చేసుకుంటాం సేమ్ అలాగే స్టిచ్ చేసేసుకోవాలి. ఉక్స్ పట్టీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టీకి కూడా నేను 2 ఇంచెస్లో క్లాత్ అనేది తీసేసుకుని కాజా పట్టీ కూడా నేను స్టిచ్ చేసుకుంటున్నాను. నీట్గా పైన ఇంకొక పావు ఇంచులో ఒక స్టిచ్ అనేది వేసుకుంటే కాజా ఉక్స్ పట్టీ అయితే మనకి రెడీ అయిపోయింది బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు వచ్చేసి డాట్స్ పెట్టేసుకున్నాము మనం. నెక్స్ట్ వచ్చేసి మనం 4 ఇంచెస్ మార్కింగ్లో డాట్స్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ డాట్స్ అనేది పెట్టేసుకుందాం. సేమ్ డాట్స్ అనేది పెట్టుకుని పైన వచ్చేసి మనం ఈ పట్టీ కోసం క్లాత్ అనేది వేసి పైన టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేసాను నేను. టాప్ స్టిచ్ చేసి పైన కూడా ఒక స్టిచ్ అనేది నీట్గా కుట్టేసుకున్నాను. మనకి బ్యాక్ పార్ట్లో కాజా ఉక్సి పట్టీలు కూడా వేసేసుకున్నాము. ఈ పట్టీకి కూడా స్టిచ్ చేసేసుకున్నాము. మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనం నెక్ అయితే కటింగ్ చేసుకున్నాం కదా, సేమ్ దీనికి కూడా పావు ఇంచు వెడల్పులో మనం ఇట్లా స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటే మనకి నెక్ స్టిచ్ అనేది అయిపోతుంది. పిన్స్ అన్ని తీసేసుకుని నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. వేసుకుని చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుంటే మనకి నెక్ అనేది తిరిగిపోతుంది. నేను దీనికి వచ్చేసి కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకున్నాను ఒకటి. సరే కదా, నెక్ కూడా నీట్గా వచ్చేసింది. ఇంతకుముందు బోట్ నెక్ అంటే రౌండ్ నెక్ మాత్రమే పెట్టుకునేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎన్ని మోడల్స్ వస్తున్నాయో, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వస్తున్నాయి. మోడల్స్ ట్రెండింగ్లో ఉంటున్నాయి నెక్స్ అన్నీను. నేను కూడా అదే ఒకటైతే నేను స్టిచ్ చేశాను. చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకుని వచ్చేసి మనం సైడ్ కూడా నేను జాయింట్ చేసుకున్నాను చూడండి. సైడ్ పార్ట్లు కూడా నేను జాయింట్ అనేది చేసేసుకున్నాను. ఒరిజినల్ లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నాను. నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుని ఇప్పుడు వచ్చేసి ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం స్టిచ్చింగ్ అనేది చూసుకోవాలి. ఏ సైడ్దో మనం అయితే ఒకసారి చూసుకుని టక్స్ అనేది ఇచ్చుకున్నాం కదా మనం, మిడిల్ పాయింట్ చెస్ట్ మిడిల్ పాయింట్ది దా టక్స్ ఈ టక్స్ రెండు కలిసేట్టు పెట్టుకుని మన స్టిచ్ అనేది నీట్గా ఒక పావు ఇంచులో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. క్లాత్ అనేది గట్టిగా పట్టుకుని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి.
పైన ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకుందాం మనం. చూస్తారు కదా వచ్చేసింది. పైన కూడా ఇంకొక స్టిచ్ అనేది నీట్గా దాని పక్క నుంచి ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం, డబల్ స్టిచ్ వేసేసుకుందాం. పైన ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకుని దీనికి మనం ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్, ఇంకొక సైడ్ కూడా సేమ్ అలాగే మిడిల్ చెస్ట్ పాయింట్ దగ్గర టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ రెండింటికి అటాచ్ అయ్యేటట్టు చూసుకుని మనం స్టిచ్ అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది స్టిచ్చింగ్ అనేది. చూడండి, ఇట్లా సాగ తీసుకుంటూ మనం వేసేయాలి, గట్టిగా పట్టుకోవాలి. క్లాత్ అనేది గట్టిగా పట్టుకుని వేసుకుంటూ ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూడండి, నేను ఇంకో స్టిచ్ కూడా వేసేసాను. నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుని ఓవర్లాక్ చేసేసుకున్నాం దానికి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే మనం డాట్స్ వేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి పట్టీ అనేది కింద పట్టీ వేసుకోవాలి కదా మనం. పట్టీ కూడా నేను ఒక చిన్న టిప్ చెప్తాను అయితే చూడండి ఫ్రెండ్స్. మనకి మిడిల్లో ఇట్లా వచ్చింది కదా, ఇక్కడ కూడా మనం చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటే మనకి క్లాత్ అనేది నీట్గా తిరుగుద్ది, నెక్ షేప్ అనేది కూడా మనకి కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇట్లా పట్టీ అనేది వేసేసుకుని మిడిల్లో చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఫ్రిల్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు చూడండి మనకి కుట్టేటప్పుడు కూడా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింద నీట్గా పైన టాప్ స్టిచ్ ఒకటి వేసేసి నేను ఫోల్డింగ్ చేసి పైన కూడా ఒక స్టిచ్ చేసుకుంటున్నాను. లోపల హెమ్మింగ్ చేసేసుకుంటాను, హెమ్మింగ్ పట్టి. అదే మనకి ఇక్కడ పట్టి కాడ కూడా షేప్ ఎట్లా వచ్చిందో చూసారా. మనం అట్లా ఫ్రిల్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి అట్లా షేప్ అనేది నీట్గా వస్తుంది. అది ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. నేనైతే ఇటు షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఒక ఫార్ములా అయితే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, మనం ఇట్లా రెండింటికి ఏటికాటికి విడిగా మనం తిరగ తిప్పుకున్నాం కాబట్టి మెడ దగ్గర మెడపట్టి దగ్గర మనకి ఇట్లా ఖర్చు కనిపించకుండా నేనైతే చిన్న టిప్ అయితే చెప్తాను, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. వచ్చేసి ఇదిగో లైనింగ్కి లైనింగ్ అటాచ్ అయ్యేటట్టు చిన్న చిన్నగా ఎండింగ్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి మనం ఒరిజినల్ క్లాత్ మీద. చూసారు కదా, లైనింగ్ లోపలికి ఉండాలి, ఒరిజినల్ పైకి ఉండాలి. చిన్న స్టిచ్ అనేది ఎండింగ్లో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండింటిని ఫోల్డింగ్ చేసుకుని మనం ఎంత అయితే ఖర్చు పెట్టుకున్నామో అంతవరకు మనం ఫస్ట్ అయితే లైన్గా ఒక స్ట్రైట్గా ఒక లైన్ కుట్టేసేయాలి. తర్వాత వచ్చేసి కొంచెం కరువు షేప్లో ఫ్రంట్ ఇచ్చేయాలి, ఎందుకంటే ఇది భుజాలు జారకుండా ఉంటాయి. ఎలా అయితే కనుక ఇట్లా కనుక మనం స్టిచ్ చేసుకుంటే లోపల ఖర్చు అనేది మనకు కనిపించకుండా ఉంటుంది. ఇదైతే మీకు కూడా ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, మనకి ఇప్పుడు వచ్చేసి లోపల ఖర్చు కనిపించకుండా షోల్డర్ అయితే మనకి జాయింట్ అయిపోయింది.
ఇప్పుడు వచ్చేసి నీట్గా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను హ్యాండ్స్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ అయితే నేను స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. అదైతే నేను యాడ్ చేస్తున్నాను చూడండి. మిడిల్లో మనం టక్స్ అనేది ఇచ్చుకుంటాం కదా, హ్యాండ్ మిడిల్లో టక్స్ను షోల్డర్ దగ్గరది ఒక సైడ్ పెట్టుకుని ఇట్లా కనుక మనం ఏ పార్ట్కి ఆ పార్ట్ స్టిచ్ చేసుకుంటేనే మనకి హ్యాండ్ షేప్ అనేది పట్టేయకుండా లాగకుండా నీట్గా వస్తుంది. ఇట్లా పైన కూడా నేను ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను నీట్గా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. మనం పెట్టే వీడియోకి లైక్స్ అనేది వస్తేనే మనం పెట్టిన వీడియో కూడా మనకి హ్యాపీ అనిపిస్తుంది, అందరికీ నచ్చింది మన వీడియో అని. ఇంకా వీడియోస్ పెట్టాలనే ఇంట్రెస్ట్ కూడా అనిపిస్తుంది మనకి, మన వీడియో అనేది కొంచెం ముందుకెళ్తుంటే. నేను రెండో హ్యాండ్ కూడా ఇట్లా జాయింట్ అయితే చేసేసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్లు, మనం సైడ్ జాయింట్లు అయితే చూసుకుని వేసుకుందాం ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ చాలామందికి ప్లస్ గుర్తు అనేది రాదు. ఇది చూడండి, మనం కనుక ఇగో హ్యాండ్కి వచ్చేసి హ్యాండ్ కొలత ఎంత ఉందో చూసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకుని ఆపుకుని బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే మనం ఆమ్రోల్ సైజ్ అనేది కొలుచుకోవాలి. ఆమ్రోల్ సైజ్ కొలుచుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మనం ఒక మార్కింగ్ చేసుకుంటాం కదా, దానికి స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను సైడ్ కూడా ఒక 3-4 స్టిచ్చెస్ అయితే పాదం మందంలో వేసేసాను. స్టిచ్చెస్ వేసేసి ఒక 1 ఇంచ్ ఖర్చు కోసం అటు పెట్టి ఒక స్టిచ్ అనేది పక్కన వేసేసుకున్నామంటే మనకి సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇట్లా కనుక మనం వేసుకుంటే కనుక చూసారు కదా, సైడ్ వచ్చేసి ప్లస్ గుర్తుతో ఎట్లా వచ్చిందో నీట్గా. మనం చెప్పినట్టు కటింగ్ స్టిచ్చింగ్ కనుక అట్లా చేస్తే ఫ్రెండ్ సైడ్ జాయింట్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది చూడండి. బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ వచ్చేసి నేను బ్యాక్ సైడ్ చూసారు కదా, పొట్లీ బటన్స్ పెట్టాను హుక్స్ దగ్గర. నెక్ వచ్చేసి నీట్గా రెడీ అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి మా బాహుబలి హ్యాండ్స్ స్టిచ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి నెక్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంటున్న నెక్స్ ఫ్రెండ్స్ ఇవి అయితే మీరు కూడా ట్రై చేయండి ప్రిన్సెస్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నెక్ అయితే రెడీ అయిపోయింది. హ్యాంగింగ్స్ కూడా నేను క్లాత్తోనే తయారు చేశాను. బయట కొనాలంటే 100 రూపీస్ తక్కువ అయితే హ్యాంగింగ్స్ లేవు ఫ్రెండ్స్. అందుకే నేను క్లాత్తోనే మోడల్స్ అనేది రెడీ చేస్తున్నాను. Thank you for watching friends. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.